యెషయా గ్రంథం 58వ అధ్యాయము 11వ వచనం. ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండదవు. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎండిన నేల వలె ఉన్నారేమో. మీ జీవితంలో అన్నీ కూడా ఎండిపోయిన స్థితిలో ఉన్నాయని అంటున్నారేమో. నాకు జీవము లేదు, నా జీవితము ఎండిపోయిన స్థితిలో ఉన్నది కదా అని తలంచున్నారేమో. కానీ ప్రియులారా, ఈ రాత్రి మీ జీవితాలను దేవుడు నీరు కట్టిన తోట వలె చేకూరుచున్నాడు. మీ జీవితంలో ప్రతి ఆశీర్వాదమును, జీవమును, సంతోషమును మీ మీదికి రాబోవుచున్నవి. కనుక ఈ రాత్రి మీ జీవితము వర్ధిల్లబోచున్నది. అందు నిమిత్తమై పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఈ రాత్రి ఇది మీ కొరకైన దేవుని వాగ్దానమయ్యున్నది. కాబట్టి ప్రియులారా, ఈ వాగ్దానము ప్రకారము దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఎండిన స్థితి నుండి నీరు కట్టిన తోటలుగా దేవుడు మిమ్మల్ని మారుస్తాడు. అంటే నిర్మానుష్య స్థితి నుండి పరదైసుగా మార్చబడటము నిజముగా ఎంత గొప్ప మార్పు కదా. అయితే ప్రియులారా, ఈ ప్రవచనముతో పాటు ఇతర నమ్మదగిన ప్రవచనాలు నిస్సారమైన ప్రాంతము ఫలవంతముగా మారుతుందని, ప్రజల్లో కూడా మార్పు వస్తుందని తెలిపాయి. అలా జరుగుతుందని మనం ఎలా చెప్పవచ్చు అంటే, పరిశుద్ధ లేఖనము మనము గమనించినట్లయితే తమ దేశానికి పాటలు పాడుచు ఆనంద సంతోషములు పొందడానికి వచ్చే యెహోవా విమోచించిన వారి మీద దృష్టి సారిస్తున్నాడని లేఖన భాగములో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, అది ఆ నేలకు కాదుగాని ప్రజలకు వర్తిస్తుంది. అంతేకాకుండా సియోనులో నుండి పూర్వ స్థితికి వస్తారని యెషయా ప్రవక్త మరొక చోట కూడా ప్రవచించినట్లుగా మనము గమనించగలము. నీతి అను మస్తక వృక్షములన్నీ యెహోవా నాటిన చెట్లన్నీ వారికి పేరు పెట్టబడును. భూమి మొలకను మొలిపించినట్లుగా యెహోవా నీతిని స్తోత్రమును ఉజ్జీవింపజేయును అని లేఖనములలో వ్రాయబడి ఉన్నట్లుగా దేవుని ప్రజల గురించి యెషయా ఇలా కూడా సెలవిచ్చాడు. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, నీ ఎముకలను బలపరచును, నీవు నీరు కట్టిన తోటవలె ఉండెదవు అని సెలవిచ్చిన ప్రకారము దీన్ని బట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ప్రదేశములోని పర్యావరణ పరిస్థితులు ఎలాగైతే మెరుగుపడతాయో అలాగే పునరుద్ధరించబడిన ఆయన ప్రజల్లోనూ మార్పులు జరుగుతాయి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి దేవుడు మిమ్మను నీరు కట్టిన తోట వలె చేస్తాడు. ఇక మీదట మీ జీవితంలో ఎండిపోయిన విధానము అని ఉండదు. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు మిమ్మను ప్రేమించున్నాడు. ఆయనే నిత్యమైన జీవమై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన జీవము ద్వారా మిమ్మను జీవింపజేయనయ్యున్నాడు. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు యేసు క్రీస్తు ప్రభు వారి నామములో ప్రార్థన చేయండి. ఈ రాత్రి మీ జీవితము ఎండిన స్థితిలో ఉందని చింతించకండి. మీ జీవితాలను దేవుని చేతులకు సమర్పించండి. అప్పుడు ఆయన ఈ రాత్రి మీకు అందించబడిన ఈ వాగ్దానము ద్వారా మీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. ఆ వాగ్దానము ద్వారా దేవుడు మిమ్మను అత్యధికముగా దీవిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు అసాధ్యమైన దేవుడవు. ఇప్పుడు కూడా దయచేసి మా జీవితంలో ఎండిన నేల వలె ఉన్నదానిని చూడుము. సమాధానము మరియు అభివృద్ధి లేకుండా సమస్యలు మమ్మను ముంచివేయుచున్నవి కాబట్టి నీ జీవముతో మమ్మను నింపి మా జీవితము నీరు కట్టిన తోట వలె ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండునట్లుగా చేయము. దేవా, సమస్యల ద్వారా మేము నీ సన్నిధిని అనుభవించలేకపోతున్నాం లేదా నీ స్వరాన్ని వినలేకపోతున్నాము. కానీ ఈరోజు మేము నీ దగ్గరకు పరిగెత్తుకొని వచ్చి ఉన్నాం. ప్రభువా, నీ ప్రేమతో మమ్మను కౌగిలించుకొని మరి మా ఆత్మను పట్టుకొని ప్రతి భయము, ఆందోళన మరి ప్రతికూల ఆలోచనలను ఈ రాత్రి మా నుండి తొలగించుము. దేవా, నీ పరిశుద్ధాత్మతో మమ్మను నింపి మరి మమ్మను నూతన వ్యక్తులనుగా మార్చుము. అయ్యా, ఈ రాత్రి నుండి నీ సన్నిధిని మేము అనుభవించినట్లుగాను మరియు నీ జీవజలములను మాలో ప్రవహించున్నట్లుగాను నీలో జీవాన్ని, ఆనందాన్ని మరియు సమాధానమును అనుభవించడానికి మాకు సహాయము చేయము. ప్రభువా, మమ్మను ఘనపరచుమని మరియు మా మొరలకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఇతరులకు మేము ఆశీర్వాదకరముగా ఉండటానికి మమ్మను ఒక పాత్రగా ఉపయోగించుకొనుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.